నంద్యాల జిల్లా పగిడాల మండలం మచ్చుమర్రి సంబంధించిన వాల్మీకి బోయ చిన్నారి వాసంతిపై జరిగిన సంఘటన ఉదాంతం గురించి బాధాతప్త హృదయంతో వారి యొక్క తల్లిదండ్రులు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు జరగడానికి గల ముఖ్య కారణాలు కొన్ని ఉంటాయన్నమాట. అట్లా అందులో ఫోను, చుట్టూ పరిస్థితులు, కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, ఆహారపు అలవాట్లు. ముఖ్యంగా ముందుగా ఫోను. పిల్లలకు మనము నేర్పేటటువంటి విధానం ఏ విధంగా ఉంది అంటే, మనం చిన్న చిన్న పనులు చేయడానికి వాళ్ళని ఫోనుకు అడిక్ట్ చేసి అలవాటు చేసి వాళ్ళు అందులో ఏం చూస్తున్నారో, ఏం చేస్తున్నారో, ఏమేమి అందులో వాళ్ళు వీడియోస్ చూస్తున్నారో తెలియకపోవడం వల్ల, ఇంకోటి ఏంటంటే మంచి చూడడానికి చెడు చూడడానికి చాలా చాలా తేడా ఉంటుంది. పరికరాలు వాడుతూ ఉన్నప్పుడు, అంటే వైజ్ఞానిక సంబంధించినటువంటి సైంటిఫిక్ పరికరాలు వాడుతూ ఉన్నప్పుడు అందులో మనము మంచితో పాటుగా చెడే ఎక్కువగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో చాలా జాగ్రత్తగా ఆ తల్లిదండ్రులు గమనించాల్సి ఉంటుంది. చుట్టూ పరిస్థితులు ఎలా ఉండాలంటే పిల్లల యొక్క పెరుగుదలతో పాటుగా చుట్టూ పరిస్థితులు అందరూ కూడా మానవత్వంతోన, మంచితనంతోన, పిల్లలతోన మాట్లాడే విధానము, ప్రేమతోన పలకరించే విధానము, తర్వాత వాడు ఒంటరిగా తిరుగుతున్నాడంటే డైరెక్ట్గా చెప్పడము, ఇంటికి వెళ్ళి చదువుకోమని చెప్పడము, ఇలాంటి అంశాలు. కుటుంబ వ్యవస్థ, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండాలంటే ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు అస్సలు లేవన్నమాట. అట్లా మనం ఒక్కసారిగా ముందు కాలానికి వెళ్ళిగానే చెక్ చేసుకుంటే వెళ్తే వెనకకు వెళ్ళి చెక్ చేసుకుంటే ఇలాంటి తప్పులు ఎప్పుడు కూడా లేవు. మనము గుడిసెలలో కానీ మనం చిన్న చిన్న పల్లెటూరులో కానీ నివసించినప్పుడు తప్పులు లేవు. ఎందుకంటే పెద్దలంటే భయము, తర్వాత గౌరవము, తర్వాత అమ్మ వాళ్ళు అన్న అక్క వాళ్ళన్నా ప్రేమ, ప్రేమతో పాటు ఆప్యాయత, ఆప్యాయతతో పాటు బాధ్యత, ఇలాంటివన్నీ ఉండేవి అన్నమాట. అట్లా ఇప్పుడు అలాంటి సంఘటనలు లేవు. కుటుంబ వ్యవస్థ అనేది చిన్న భిన్నంగా తయారైంది, స్వార్థం పెరిగిపోయింది, అత్యాశ పెరిగిపోయింది. ఇలాంటి పద్ధతి వల్ల కూడా పిల్లలు చెడు దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థ, పిల్లలు తప్పు చేస్తున్నారు అంటే మనకు సంఘటనలు సమాజంలో సొసైటీలో జరుగుతున్నాయి అంటే విద్యా వ్యవస్థ. నేను కూడా ఒక టీచర్గా నేను ఏం చేస్తున్నానంటే చింతిస్తున్నాను, బాధపడుతున్నాను, బాధాతప్త హృదయంతోనే ఈ అంశం పైన నేను మాట్లాడగలుగుతున్నాను.
అయితే విద్యా వ్యవస్థలో ముఖ్యంగా ఏంటంటే చదవడం, రాయడము, లేదంటే ర్యాంకులో వాని మార్కులో, లేదంటే వాడు బాగా చదువుతాడనో లేదంటే ఇంకోటనో కాకుండా మూలాలు, విలువలు, తర్వాత వాళ్ళకు మోరల్ వాల్యూస్, తర్వాత మంచి మంచి కథలు, కుటుంబ వ్యవస్థ గురించి కానీ, కుటుంబం గురించి కానీ, సమాజం గురించి కానీ, మనిషి వ్యవస్థ గురించి కానీ, తర్వాత సమాజ వ్యవస్థ గురించి కానీ, పిల్లలకు పలకరించే విధానం గురించి కానీ, ఇలాంటి అంశాలు నేర్పుతూ పోతే పిల్లలు ఎటూ కూడా నాలుకతో తప్పు మాట్లాడరు. తర్వాత వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్తోన బాడీ వ్యవస్థతోన ఏ తప్పు చేయడానికి కూడా నేలపైన అవకాశం ఉండదు అనేది మేము బలంగా చెప్పేటటువంటి అంశము. ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, విద్యా వ్యవస్థలో పక్కాగా పాఠశాల వ్యవస్థలో పిల్లలను జైల్లో బంధించినట్టుగా బంధించకండి. తర్వాత వాళ్ళని స్వేచ్ఛగా వదిలేయండి. స్వేచ్ఛగా వదిలేసి నేర్పే అంశము వాళ్ళు ఏంటంటే ఏమీ రాయనటువంటి తబలా రస వంటి వాళ్ళు నేర్చుకోవడానికి రెడీగా ఉంటారు. కాబట్టి వాళ్ళు అంశం నేర్చుకోవడానికి రెడీగా ఉన్నప్పుడు మనం దానిని ఏది మెదడుపైన రుద్దాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా వదిలేస్తే వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటారు. కాబట్టి ఆ విషయం బాగా విద్యా వ్యవస్థ ఆలోచించాలి. ముఖ్యంగా ఏంటంటే మనిషి యొక్క ఆహారపు అలవాట్లు, మనిషి యొక్క ఆహారపు అలవాట్ల వల్ల కూడా చెడు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఏంటంటే మనం తాగే విధానం కానీ, మనం తినే విధానం కానీ, మన పద్ధతి కానీ, వే ఆఫ్ లివింగ్ కానీ, మన ఆహారపు అలవాట్ల వల్ల కూడా పిల్లలు ఏం చేస్తారంటే చెడు నేర్చుకోవడానికి ఉంది అన్నమాట. అట్లా ఇట్లా మనం ఏంటంటే చెడు జరగడానికి అవకాశం మనం మాట్లాడుతున్నాం. ఫోను కానీ, చుట్టూ పరిస్థితులు కానీ, కుటుంబ వ్యవస్థ కానీ, విద్యా వ్యవస్థ కానీ, ఆహారపు అలవాట్లు కానీ, మేము ఏం చేస్తున్నామంటే చింతిస్తూనే వాల్మీకి బోయ చిన్నారి వాసంతికి జరిగినటువంటి అన్యాయం ఏం చేయాలంటే గురి చేసినటువంటి వ్యక్తులను శిక్షించాలి కఠినంగా ప్రభుత్వం కానీ, తర్వాత వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ దండిస్తారా లేదంటే శిక్షిస్తారా ఏదో అంశాన్ని దీనిని ఏం చేయాలంటే కఠినంగా దీనికి మనం పరిష్కారం చూపాలని కోరుతున్నాము. తర్వాత ఇలాంటి సంఘటనలు జరగొద్దు అంటే పిల్లలని అప్డేట్ రోజు రోజుకు కూడా మీరు ప్రతిరోజు ఏం చేయాలంటే గైడ్ చేస్తూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి, తర్వాత వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, ప్రేమతో వాళ్ళు చెప్పేది వినాలి. అసలు పేరెంట్స్ పోషక మహాశయులు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులు ఇంటి దగ్గర పిల్లలు చెప్పేది అస్సలు వినరన్నమాట. అట్లా వాళ్ళ పని వాళ్ళకే సరిపోతుంది. తర్వాత వేరే అంశాలు ఉంటాయి కానీ పిల్లలు అవును వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చెప్పగలుగుతున్నారు, రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక మనిషి ఏమంటున్నారు, రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక మనిషి ఏం చేస్తున్నాడు, అలాంటి సంఘటనలు చెప్పినప్పుడు మనం జాగ్రత్తగా గమనించి వాటిని ఖండించి వీళ్ళని జాగ్రత్తగా గైడ్ చేస్తూ పెంచాలని కోరుకుంటూ ఈ అంశానికి సంబంధించినటువంటి బాధితులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ విన్నవించుకుంటూ ఏం చేస్తున్నామంటే కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూనే మనము పిల్లలని చైతన్యవంతంగా పెంచండి, ఆలోచించే విధంగా పెంచండి, తర్వాత ప్రశ్నించే విధంగా కూడా పెంచండి, తర్వాత ధైర్యంగా నేలపైన జీవించే విధంగా కూడా పెంచండి. లేదా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పిల్లలు అక్కడి నుండి ఆ సంఘటన నుండి పారిపోవడానికి కూడా అవకాశాలు కూడా ఏదైనా ఉన్నప్పుడు కూడా విద్యను కూడా ఏదైనా ఉంటే కూడా నేర్పండి. అంటే వాళ్ళకు కరాటీ కానీ, శారీరక వ్యాయామాలు కానీ, తర్వాత పిల్లల్ని ఏంటంటే పౌష్టికాహారంతో కూడా పెంచండి అని మేము తల్లిదండ్రులకు కానీ వ్యవస్థకు కానీ తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాము. Thank you so much. KN Rukmender, I am a teacher, Valmiki Boya, Penchikalapadu, Pebbair mandal, Wanaparthy జిల్లా.